గురు పౌర్ణమి ఎప్పుడు? జూలై 20నా లేక 21నా? చంద్రోదయ సమయం ఎప్పుడు? పూజ, దానం ఎప్పుడు చేయాలో తెలుసుకోండి. హిందూ మతంలో ప్రతి తిథికి ఒక్కొక్క విశిష్టత, సొంత ప్రాముఖ్యత ఉన్నట్లే పౌర్ణమికి కూడా సొంత ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున ఆషాఢ పూర్ణిమ, గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. హిందూ గ్రంథాల ప్రకారం గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, చంద్రుణ్ణి, శివుడితో పాటు గురువుని కూడా పూజించే సాంప్రదాయం ఉంది. పౌర్ణమి రోజు స్నానం, దాన ధర్మాలు, పూజలకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మరికొన్ని రోజుల్లో గురు పౌర్ణమి రాబోతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కూడా గురు పౌర్ణమి జరుపుకునే విషయంలో గందరగోళం నెలకొంది. ఈ రోజు పౌర్ణమి ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, చేయాల్సిన దానాల గురించి తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారు. నదీ స్నానం ఆచరించి దానాలు చేసి సత్యనారాయణ్ణి పూజిస్తారు. పూర్ణిమ తిథి రోజున చంద్రోదయం జరిగే రోజున పూర్ణిమ ఉపవాసం పాటిస్తారు. పూర్ణిమ తిథి నాడు సూర్యోదయాన్ని దృష్టిలో ఉంచుకొని మర్నాడు నదీ స్నానం, దానం చేస్తారు. పౌర్ణమి రోజున ప్రదోషకాలంలో లక్ష్మీదేవుణ్ణి, చంద్రుణ్ణి పూజిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో ఐశ్వర్యం, కీర్తి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని విశ్వాసం. గురు పౌర్ణమి 2024 ఎప్పుడు? హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తేదీ జూలై 20 శనివారం సాయంత్రం 5:59 గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ పౌర్ణమి తిథి ఆదివారం జూలై 21 మధ్యాహ్నం 3:46 గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో పంచాంగాన్ని పరిగణలోకి తీసుకొని జూలై 21న గురు పౌర్ణమి జరుపుకోవాలని సూచిస్తున్నారు. గురు పౌర్ణమి తిథిలో చంద్రోదయ సమయం 2024 జూలై 21న చంద్రోదయ సమయం సాయంత్రం 6:47కి. ఈ సమయంలో చంద్రునికి పాలను నైవేద్యంగా సమర్పించి నీటితో అర్ఘ్యం ఇవ్వాలి. వేద మంత్రాలు జపించాలి. గురు పౌర్ణమి స్నానం, దానం శుభ సమయం. ఈ సంవత్సరం గురు పౌర్ణమి వ్రతం జూలై 20న నిర్వహించుకోవాలి. అంటే చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతం గురు పౌర్ణమి రోజున జరుపుకుంటారు. అటువంటి వారు కూడా జూలై 20న జరుపుకోవాల్సి ఉంటుంది. జూలై 21 స్నానం దాన ధర్మాలకు అనుకూలమైనది. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఉదయం 5:37 నుంచి స్నానం చేసి శక్తి మేరకు దానం చేయవచ్చు. సర్వార్థ సిద్ధి యోగం. ఇది జూలై 21 ఉదయం 5:37 నుంచి మర్నాడు అంటే జూలై 22 ఉదయం 12:14 వరకు ఉంటుంది. పూజకు అనుకూలమైన సమయం జూలై 21 ఉదయం 7:19 నుంచి మధ్యాహ్నం 12:27 వరకు ఉంటుంది. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.